హాయ్ ఫ్రెండ్స్, గ్రామ వార్డు సచివాలయ బదిలీలు అనంతరం ఖాళీలు అనేది ఏర్పడతా ఉన్నటువంటి పరిస్థితి. ఆ ఖాళీలకు సంబంధించి అంటే ఇక్కడ ఏ ఖాళీలు ఉంటాయి సార్ అని చాలామంది అడుగుతూ ఉన్నారు. నాకు తెలిసినంత వరకు కూడా కొంత ఖాళీలకు సంబంధించినటువంటి సమాచారాన్ని నేనైతే కనుక సేకరించుకున్నాను. అటు కేటగిరీ వన్లో ఉన్నటువంటి కొన్ని ఖాళీలు ఉన్నాయండి. ఆల్రెడీ కేటగిరీ వన్కి సంబంధించినవి ఉన్నాయి. రెండోదిగా అగ్రికల్చర్ కేటగిరీ త్రీకి ఉన్నాయి. వార్డ్ వెల్ఫేర్ డెవలప్మెంట్ సెక్రటరీ అంటే ఈ పథకాలకు సంబంధించినటువంటి మనకి వెల్ఫేర్ అసిస్టెంట్లు. సో కొంతమంది అయితే కనుక ఇక్కడ ఎవరైతే రాజీనామాలు చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయో ఇవన్నీ ఉన్నాయి. అంటే ఇక్కడ రేషనలైజేషన్ జరుగుతుంది. రేషనలైజేషన్ అనంతరం సో పదోన్నతులు, వీరి యొక్క ట్రాన్స్ఫర్స్ ఇవన్నీ ఉన్నాయి. సో ఖచ్చితంగా ఇక్కడ సచివాలయ ఉద్యోగులకు సొంత మండలాల్లో పోస్టింగ్ లేదు. ఈ మార్గదర్శకాలకు వచ్చింది సొంత మండలాలు లేవు, కానీ పక్క మండలం ఇంచుమించుగా దాదాపుగా ఒక ఐదు కిలోమీటర్లు అటు ఇటు డిస్టెన్స్లో ఉన్నటువంటి వాళ్ళకైతే అవకాశం అయితే కనుక ఇక్కడ చాలా స్పష్టంగా కనబడుతుంది. ఈ నెలాఖరికల్లా ఈ ప్రక్రియతో పాటు విధులు హేతుబద్ధీకరణ పూర్తి చేయాలి. ఐదేళ్లు ఒకే చోట పనిచేసిన వారికి తప్పనిసరిగా స్థానచలనం అనేది ఉంటుంది. ఐదేళ్లు కాకపో ఇక్కడ పూర్తి కాకపోయినా కానీ అభ్యర్థుల మేరకు చేయవచ్చు. భార్యాభర్తలు ఉద్యోగులైతే ఒకే స్టేషన్కు లేదా దగ్గర స్టేషన్లకు అవకాశం ప్రభుత్వ ఉత్తర్వులు. ఇవన్నీ కూడా ఆల్రెడీ ఇక్కడ ప్రస్తుతం పరిస్థితి అయితే కనుక మనం కొనసాగుతూ ఉంది. ఖాళీలు ఉన్నాయి. నేను నాకు తెలిసినంత వరకు కూడా నాకు వచ్చే ఇన్ఫర్మేషన్ అంతా కూడా నేను మీకు ప్రతిదీ కూడాను నేను చేరవేస్తాను. అలాగే ఈ వీడియో క్రింద డిస్క్రిప్షన్లో మన యాప్ లింక్ ఉందండి. మీరు ఎవరైనా ఒకవేళ సార్ సచివాలయాలకు సంబంధించింది కానీ పేపర్స్ కానీ మోడల్ పేపర్సు అలాగే మీకు మెటీరియల్ కానీ కావాలనుకుంటే క్రింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంది. వాట్సాప్ మన యొక్క ప్రతి ఒక్కరూ దయచేసి యాప్ లింక్ ఉంది, యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఓకే, అక్కడ మీకు అన్నీ ఉన్నాయండి, చక్కగా ఉన్నాయి. అలాగే డిఎస్సి సంబంధించి చాలామంది ఏమంటున్నారంటే TET నోటిఫికేషన్ ఎప్పుడు ఎప్పుడు అని అడుగుతున్నారు. యాజ్ పర్ జీవో ప్రకారం రెండు కూటమి ప్రభుత్వం గతంలో పెట్టింది కనుక సో నేను ప్రభుత్వం పెట్టినటువంటి మరి అదే టయానికి ఈసారి పెడతారా లేదా అన్నది సో హండ్రెడ్ పర్సెంట్ అయితే కనుక నేను అది చెప్పను. కాకపోతే గతంలో కూటమి ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ఆగస్టులో ఆగస్టులో ఇచ్చి అక్టోబరు మనకి ఎగ్జామ్ పెట్టినటువంటి పరిస్థితి. ఆ నేపథ్యంలో ముందుకు అడుగులు వేసే అవకాశం అయితే కనుక చాలా స్పష్టంగా ఎక్కువ కనబడుతుంది. సో ప్రభుత్వం ప్రస్తుతం ఈ యొక్క డిఎస్సిని త్వర త్వరగా ముగించాలని వేగవంతంగా అయితే కనుక నిన్న మంత్రి గారు మాట్లాడినటువంటి పరిస్థితి కూడా మనం చూసామండి. ఓకే, మరి కేసులు అంటున్నారు సార్, కేసులు వేస్తున్నారు, కేసుల పరిస్థితి ఏంటంటే కేసులు పడుతున్నాయి, పడట్లేదని నేను చెప్పట్లే. ఆల్రెడీ ఆ కేసు సంబంధించింది కూడా నేను మీకు పూర్తి స్థాయిగా ఇన్ఫర్మేషన్ ఇచ్చా. ఇంకేముంది, ఇప్పుడు మీకు రేపు ఈ రోజు నుంచి జరుగుతున్నటువంటి ఎస్జిటి టెస్ట్, ఎస్జిటి పరీక్షలు ఉన్నాయి కదా, ఎక్కువ సెషన్స్ ఇవి. ఎస్జిటి అనేది ఎక్కువ సెషన్స్ కాబట్టి ఎస్జిటి మీద అయితే నాకు తెలిసి ఎక్కువగా సో నార్మలైజేషన్స్లోనూ చాలామంది మార్కులు కోల్పోయే పరిస్థితి ఇప్పటికే మ్యాథమెటిక్స్ వాళ్ళు మ్యాథమెటిక్స్ వాళ్ళు ఒకరు, అలాగే సైన్స్ అండి, బయాలజీ వాళ్ళు, వాళ్ళ పరిస్థితి కూడా అలాగే ఉంది, అగమ్య గోచరంగా ఉంది. కావాలంటే ఒకసారి మీరు అడగండి. ఇదేదో నేను చెప్తుంటే కొంతమంది నాకు ఇంతకుముందు నార్మల్ మెసేజ్ పెట్టాడు ఒక అతను, బహుశా మరి అతను నిజంగా చదువుకున్నవాడే. నేను వెంటనే కౌంటర్ ఉంటుంది కదా, ఆ కౌంటర్లో కూడా అడిగా, మరి నువ్వు చదువుకున్నవాడు చదువు లేనివాడువా, మీ ఇంట్లో ఇలాగా నీకు చెప్పారు రకరకాలుగా. నేను వెంటనే కౌంటర్ వేస్తానండి, అర్థమైంది, ఎవరికైనా మానేసేది ఏమీ లేదు. సో చదువుకుని బుర్ర ఉన్న వాళ్ళు ఆలోచి మీరు ఆలోచించాలి. ఎందుకంటే రేపొద్దున సెలెక్ట్ అయ్యి పిల్లలకి చెప్పేటువంటి పరిస్థితుల్లో లేరనుకో మీరు, సో ఎలాంటి వ్యక్తుల, సో రకరకాలుగా క్వశ్చన్స్ అన్నీ వస్తాయండి. మనం చూసి మన మీదే మనకే డౌట్ వస్తూ ఉంటుంది, అసలు నేను చదువుకున్నవాడినేనా, సో పరిజ్ఞానం అనేది ఉందా లోపించిందా అనేది క్వశ్చన్ ఒకటి వస్తుంది. కాబట్టి దయచేసి ఆలోచించుకోండి, తప్పేం కాదు కదా. అలాగే కొత్తగా TET డిఎస్సి, సార్ నేను కొత్తగా గతంలో నేను క్వాలిఫై కాలేదు సార్, TET క్వాలిఫై కాలేదు, TET క్వాలిఫై అవ్వాలి సార్ అన్నటువంటి వాళ్ళు ఇక వాట్సాప్ నెంబర్ ఉంది కదా. ఈ రోజైతే కనుక కొత్త బ్యాచ్ అండి, నేను డిఎస్సి వాళ్ళకి TET వాళ్ళకి కొత్త బ్యాచ్. సో వాట్సాప్లో అయితే కనుక కొత్త బ్యాచ్ నేను స్టార్ట్ చేశాను. ఫిఫ్టీ పర్సెంట్ ఈ రోజు ఒక్కరోజు ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ కూడా ముగుస్తుంది. సో ఆల్రెడీ చాలా చక్కగా ప్రతి ఒక్కరు కూడా జాయిన్ అయ్యారు. ఆల్రెడీ వాళ్ళకి సో సైకాలజీ స్టార్ట్ చేశాను, లైన్ టు లైన్ అండి. టెక్స్ట్ పుస్తకంలో ఉన్న ప్రతి line line to line psychology, అలాగే ఇక్కడ కంటెంట్ టాపిక్ వైజ్గా టెక్స్ట్ పుస్తకాలు. ఈ రెండు వేల ఇరవై ఐదులో కొత్త టెక్స్ట్ పుస్తకాలు వచ్చినాయి మళ్ళీ. సో కొత్త టెక్స్ట్ పుస్తకాల ఆధారంగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు కొత్త టెక్స్ట్ పుస్తకాల ఆధారంగా అన్నీ కూడా నేను మీకు చక్కగా ప్రాక్టీస్ చేయించడం, చదివించడం, అన్నీ మీకున్న ప్రతి డౌట్ని కూడా క్లారిఫై చేయడం జరుగుతుంది. సో అంత హార్డ్ వర్క్ చేయగలుగుతున్నాను. నాకేంటంటే ఈసారి టెట్లో మంచి స్కోర్ కావాలి, సో రాబోతున్నటువంటి వాటిలో నేను హండ్రెడ్ పర్సెంట్ అయితే సక్సెస్ అవ్వాలి అనుకున్న వాళ్ళైతే కనుక మీరు ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే చక్కగా మన యొక్క వాట్సాప్ బ్యాచ్లో ఈరోజు జాయిన్ అవ్వండి. అది మీకు అవకాశం ఉంది కాబట్టి చెప్తున్నా, అవకాశం లేకపోతే కనుక నేను దాని గురించి పెద్దగా మీకు డిస్కస్ చేసి ఉండేవాడినే కాదు. సో మిత్రులారా, ప్రతి ఒక్కరూ ఆలోచించుకోండి. ఇంకేదైనా డౌట్స్ ఉంటే కనుక చెప్తా. సార్ మరి నార్మల్ నార్మలైజేషన్ మీద కేసు సార్ అంటే కేసు వేస్తున్నారు. కేసులు అయితే కనుక చెప్పానుగా ఇంకా ఎక్కువ పడతాయండి, ఇంకా ఎక్కువ కేసులు, number of cases issues of so D S C. ఇక్కడ మీకు నంబర్ ఆఫ్ కేసులు అయితే కనుక నాకు తెలిసినంత వరకు ఇక్కడ వచ్చే అవకాశం అయితే కనుక ఉంది. ఓకే, అది ప్రభుత్వం, సో దానికి సంబంధించి ప్రభుత్వం ఏ విధంగా కొంతమంది డబ్బులు పెట్టి కొనుక్కున్న వాళ్ళు అయితే కనుక నేను చెప్పలేను, ఎందుకంటే సో చాలామంది నాకు మెసేజ్ చేస్తున్నారు. సో నంబర్ ఆఫ్ నేను దయచేసి చెప్తున్నాను, దయచేసి నాకు ఎవరు ఫోన్ కాల్స్ కానీ మెసేజ్లు కానీ చేయకండి. వాట్సాప్లో మెసేజ్ అయితే కనుక చేయండి, నేను దానికి సంబంధించి ప్రతిదీ కూడా నేను మీకు వెంటనే సాధ్యమైనంత వరకు కూడా నేను మీకు రెస్పాండ్ అవుతాను. ఓకేనా? సో అవ్వకుండా అంటూ ఏమీ లేదు. దయచేసి ఇది ఆలోచించుకోండి. ఇప్పుడు ప్రజెంటు జరుగుతున్నటువంటి పరిస్థితిలో నిరుద్యోగులు నిరుద్యోగులు చాలామంది కూడా మోసం చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. అందుకే సహజంగా నేనైతే కనుక ఎవరిని నమ్మనండి, మోసం చెప్తున్నా, ఎవరిని నేను నమ్మను. సో ఉన్నది అభ్యర్థులకి ఉన్నది ఉన్నట్టుగా ముక్కుసూటిగా ముఖం మీద మొహమాటం లేకుండా ఈ రత్నం సార్ మాట్లాడతాడు, అది గుర్తుపెట్టుకోండి.